హాయ్ ఎవ్రీవన్, నేను మీ ఎస్వీఆర్. మనం వచ్చేసి ప్రజెంటు Vijayawada నుంచి machilipatnam వెళ్ళే దారిలో pamarru దగ్గర 8 లైన్స్ బందర్ రోడ్ ఆనుకొని CRDA కలిగిన ప్రాజెక్టులో ఉన్నామండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్ 12 ఎకరాలు, ఎల్పి నెంబర్ ఆల్రెడీ వచ్చేసింది. ఈ ప్రాజెక్టులో మనం గజం వచ్చేసి 15,000 చొప్పున అమ్ముతున్నామండి. సో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా కలదు. మీరు చూసినట్లయితే కాంపౌండ్ వాళ్ళు, డ్రైనేజ్ వర్క్స్, రోడ్స్ కూడా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఒక 3 మంత్స్లో ఆల్మోస్ట్ అన్ని డెవలప్మెంట్స్ అన్ని ఫినిష్ అయిపోతాయి, ఇంక్లూడింగ్ వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి. అలాగే ఈ బందర్ రోడ్డుకి ఆనుకొని highwayface ఈ ప్రాజెక్టులో 533 గజాల ప్లాట్ కూడా ఉందండి. కమర్షియల్గా బాగా ఉపయోగపడుతుంది. దాని ప్రైస్ వచ్చేసి గజం 20,000 ఉంటుంది. highwayface కావాలన్నా లేదా వెంచర్లో ప్లాట్ కావాలన్నా మనకి అవైలబుల్ ఉన్నాయి. సో సైట్ విజిట్ కొరకు 9160959080 సంప్రదించండి. Thank you.